సార్ వెంకటాంపాలే ఇలా గనపూర్ మండలం వెంకటాంపాలె మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న కొడుకు ఎక్కడున్నా మాకు తెలియదు సార్ పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆయన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకుని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండే సచ్చినాక చేసుకుందరని చెప్పిన చెప్తే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసంగం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడే కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు అమ్మును కొడుకు కలిసి పెళ్లి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఒక రాలి అన్నాడు ఇదే ఇదే కట్టి పద్దకునైనా ప్రపంచంలో లేని నీ పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అయితే నాయన నీకు ల నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీకు కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా అయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు మీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దునైనా నీ కాలు మొక్కుతానైనా ఒకవేళ అమ్మనైనా చచ్చిపోయినరు అనుకో అమ్మ నాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముళ్ళు తాకినా అనుకో పెద్ద మంది చేసుకొని ఆయన ఈ కాలం కాకుండా అయినా అని కాళ్ళు మొక్కినా చెప్పిన చెప్తేడు కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కూర్చి తీసుకొని ఉక్కొచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకొచ్చినప్పుడు నాకు మో ఆపరేషన్ అయ్యింది లేచే పరిస్థితుల్లో లేను నేను లాభలాభం మొత్తుకునే దాని కల నా ముందల కూర్చి వాళ్ళు పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్షీలు వాళ్ళకి దిగడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించి బెదిరిస్తే ఉడకంగా నువ్వు చంపినా సరే కానీ పది మందిని తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుంద్ర అని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచిగా వాళ్ళ యాక్కు కొడుకుని పిలిపించిండు పిలిపించి అట్కేట నాశి ఉండని నాకు తినాలి మీకు మీకోక ఎక్కడ పోతాదని అన్నాడు లేదు మామ నాకు ఇప్పుడే చెప్పాలి అన్నాడు చెప్పింది అంటే చెర సాగం చేసుకొని రాయని చెప్పిండు రామాజనే చెప్పిండు రామా చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంట అని అడిగిండు ఆయన మామ అవుతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి సేరీ ఎక్కడ ఇస్తా అనుకున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండ్రు కదా ఇయ్యోకో మాకేం బాధ లేదు మాకు సేరీ పద్నాలుగు ఎకరాలు వస్తుంది మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పిన నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసిస్తాను పెద్ద మానుల గోల్కరాని అంటే గోలుకొచ్చి రాసుకోండి రాసుకొని పార్ రాసుకున్నాక ఓ క్లాస్ అన్ని దొరికి కొలతలు చేసుకోండి కొలతలు చేసుకొని మళ్ళా దేశాలు రాసుకోండి రి ఈ దేశకు నేనుంటా ఆ దేశకు నేనుంటా ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నైనా చెప్పిన అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కన తిప్పు రాశి అని మళ్ళీ ఒంటికి ఓసారి వచ్చిండు వారకా రాసి ఇచ్చినాక మళ్ళీ వచ్చిండో నాడు జనవరి ముందర వచ్చే పోతొచ్చున్నాయన ఇలా చూడు పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళా ఇప్పుడు మల్ల వస్తుంది నాకు మల్ల వస్తుంది నాకు ఇవ్వాలి ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మనుషులు ఆయన కాయిదన్న బాగా పరిష్కార కాగిాలు రాసిన నాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెదమాజులను పోయి చిన్నవాడు అడిగిండు సార్ అన్నా నేను చేపించుకుంటానా నా పొలం అని అన్నాడు అంటే వాళ్ళు ఇంకా ఇంకే ఉందిరా కసిపోయింది కదా బిజీ స్థాయిలో రైనా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు నీవు లోన్ తెచ్చుకున్నావు చేపించుకోపో చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు గురుమూర్తి రెడ్డి చెప్పిండు శ్యామసుందర్ రెడ్డి చెప్పిండు యాదాయ చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది అంచల తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల వాళ్ళకి ఖర్చు అయినాక పోపించినాక వచ్చిప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని తాకుతాలు ఉంటాయి అన్ని తాకాలి ఎవరు పోయినా మీద కేజ్ చేస్తా మీద కేజ్ చేస్తా అని అందరినీ బెదిరించి చుట్టుముట్టు తాండలు ఉండే తాండలని కూడా ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పైల గుర్తంగా ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పవన్ చేసి నాతోటి మాట్లాడితే మాట్లాడిపిస్తే మేము మిములను అప్పుడు దున్ను నేను చెప్తాను మీకున్న అంతవరకు పోయేది లేదని పేదరిచింది వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాల తర్వాత నిన్ను మందిని అడుక్కున్నాడు మేము రామయ్య నీ వంట ఫోన్ చేసి మా ఆయన చెప్పినాక అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఐదు ఎకరాలు కావాలి ఇయ్యకపోతే తలకాయ అరవట్ల పెట్టి దాస్తా అని మాతోటి అన్నాడు మాతో అన్నాడు తలకాయ అరవట్ల పెట్టి దాస్తా నరికి తా తమూన్ ఎట్లా మామూలు ఏమంటాడు ఇద్దా నేను లంచగుద్దా జ లంచదానా నేను చెప్పినట్టు తింటావా లేదా ఆ నువ్వు చెవే చెప్పు నేర్పుతున్నవే తమ్ముని కాంటారు నీవే నేర్పుతున్నే లంజదానా అని మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మమ్మల్ని వచ్చి కొడుతుండోడు వాళ్ళు ఎవరంతలా కొళ్ళు ఉండే తట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినావుడు పోయి అడిగినాం కూడా కంగ పోయి అడిగినాం ఇప్పుడు పార్ఖాతి ఎట్లుందో వాళ్ళ రిజిస్టార్లు ఎట్లుందో అట్లే ఎవరిదాని చేసుకోని సార్ లొల్లు వద్దు నువ్వు చెప్తే నాన్న ఇంటేమో నాగేశ్వర రెడ్డి అని నీ తనకు వచ్చినాం సారు నీ కాళ్ళు మోపుతాను సార్ అంటే అంత ఆయన కొన్నాడు అంటే నడుగుండి బయటికి నడుగుండి మీరు నడుగు దమాకు లేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మోపుతాం అంటే ఒక మా మాటలు బయటకు దొంగిచ్చండి పోయి పోయిన రండి తల్లితే వేదరు ఎదురుకొని బయటకు వచ్చినాం మేము నాగేశ్వర రెడ్డి కొట్టి ఫోన్లో మాట్లాడి మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటాడు అంటే నీవు ఆయన సంపాదించిన అని అంటున్నాడు కదా సార్ ఆయనకు జాబ్ రాకముందు మాకు ఎన్ని బాండ్ కాయిదాలు ఉండవు ఒకసారి చూడుండి సార్ ఆ బాండు కాయదా చూడు సార్ అన్న సార్ మీ సోది మా చెప్తున్నాడు అని ఏదో ఆయన ఇంగ్లీష్ లో మాట్లాడినాడు తిట్టినట్లు ఊరి దగ్గర లేవు సారు మేము ఇప్పుడు ఒంటిగానే ఉండవు రెండు అవుతుంది ఒంటిగానే ఉండవు అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే తోటి ఉండరు ఉండనికే వాళ్ళ ఇల్లు కడాకుంది ఆడ అని చెప్పని తోడే పెట్టిపోయింది అల్లుడు పది ఏళ్ళు ఆమెనే వడ్డి పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది ఏం కష్టమే తిన్నాం